ఏపీ, తెలంగాణలో సంభోగ సర్వేలో ఆసక్తికర విషయాలివే. అవును, మీరు విన్నది నిజమే. నేషనల్ ఫ్యామిలీ హెల్త్ సర్వేలో ఆసక్తికరమైన విషయాలు వెలుగు చూశాయి. సంభోగం విషయంలో తెలుగు రాష్ట్రాల్లోని మగాళ్లు చాలా సంభోగ ప్రియులు అని తేలింది. ఒకరికంటే ఎక్కువ భాగస్వాములతో లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నట్లు ఓ ఇంట్రెస్టింగ్ రిపోర్ట్ తాజాగా వెలుగు చూసింది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని మగవాళ్లు ఆడవారి కంటే ఎక్కువ మంది లైంగిక భాగస్వాములను కలిగి ఉన్నట్లు ఈ నివేదికలో పేర్కొన్నారు. దేశవ్యాప్తంగా 707 జిల్లాల్లో 1.1 లక్షల మంది మహిళలు, 1 లక్ష మంది మగవాళ్లు ఈ సర్వేలో పాల్గొన్నారు. తెలంగాణలో మహిళలు సగటున 1.7 మందితో ఆకార్యం చేయగా పురుషులు మాత్రం ముగ్గురితో లైంగిక సంబంధాలు పెట్టుకుంటున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఇక ఏపీలో మహిళలు 1.4 మందితో, పురుషులు 4.7 మందితో ఆకార్యం జరుపుతున్నారని తేలింది. దేశవ్యాప్తంగా చూస్తే మేఘాలయ, సిక్కింలో పురుషులు 9.6 మందితో ఆకార్యం చేస్తుండగా మూడో స్థానంలో ఏపీ 4.7 ఉండటం కొసమెరుపు. ఇక దేశం మొత్తంలో చూసుకుంటే పురుషులు సగటున 7.1 మంది పార్ట్నర్స్తో ఎంజాయ్ చేస్తున్నారని తెలుస్తోంది. దేశంలోని 11 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లో పురుషుల కంటే మహిళలకే లైంగిక భాగస్వాములు ఎక్కువగా ఉన్నారట. ఈ రాష్ట్రాల్లో భర్త లేదా సహజీవనం చేస్తున్న వ్యక్తితో కాకుండా ఇతరులతో మహిళలు ఎక్కువగా ఆకార్యంలో పాల్గొంటున్నట్లు తేలింది. రాజస్థాన్, హర్యానా, చండీఘర్, జమ్మూ అండ్ కశ్మీర్, లద్దాఖ్, మధ్యప్రదేశ్, అస్సోం, కేరళ, లక్షద్వీప్, పుదుచ్చేరి, తమిళనాడు రాష్ట్రాల్లోని మహిళలకు పురుషుల కంటే ఎక్కువ మంది సంభోగ భాగస్వాములను కలిగి ఉన్నట్లు నివేదికలో పేర్కొన్నారు.